నల్గొండ అంటే ఒక పేరు కాదు న్యాయమైన పోరాటానికి ధర్మం కోసం నిలబడే ధైర్యానికి సత్యం కోసం పిడికిలెత్తే తెగింపుకు నీతికి నిజాయితీకి నిబద్ధతకు అన్యాయంపై తిరగబడే పోరాటానికి ప్రతీక ఆనాటి సాయుధ పోరాటం నుంచి నేటి శ్రీకాంతచారి ఎమరత్వం దాకా మనదంతా సత్య ధర్మాశనే మనమంతా నల్గొండ బిడ్డలుగా గర్వపడదాం నల్గొండ బిడ్డలమని ఎల్లుగెత్తి చాటుదాం నల్గొండ స్ఫూర్తిని పోరాటాన్ని అను అనువున పులికి పుచ్చుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆనాడు నేను మంత్రి పదవి వదిలేసిన సంగతి మీ అందరి మధ్యలో ఉన్నదే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఆనాడు కొండా లక్ష్మణ్ బాబుజీ మరి చెన్నారెడ్డి మన్నటి ఉద్యమంలో మీ నల్గొండ బిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రమే తెలంగాణ రాష్ట్రం కోసం నిజాయితీగా మంత్రి పదవులను వదిలిపెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే నీకు పదవి కావాలా ప్రజలు కావాలా అనే సందర్భం ఎదురైనప్పుడు నాకు ప్రజలే కావాలని స్వరాష్ట్రం కోసం పదకొండు రోజులు ఆమరణ నిరా చేసిన సందర్భం ఈ వ్యాధిలో ఉన్నది ఆ పోరాటం నాకు నీరుగా చేసింది మాత్రమే కాదు నల్గొండ బిడ్డ నేర్పిన బిడ్డలుగా ధైర్యం తెగింపు త్యాగాల గడ్డ ప్రశ్నించకపోతే జవాబు దొరకదు ప్రయత్నించకపోతే విజయం దక్కదు నేటి మన స్వేచ్ఛ దాగి ఉన్న నాటి సాయుధ రైతాంగ పోరాట అమరవీరులు మన నల్గొండ బిడ్డల త్యాగాలు నేడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది గేయాలు గాయాలతో మన గడ్డ చరిత్ర సమస్తం పోరాటాల తిండి కోసం పోరు జాగ కోసం పోరు అస్తిత్వం కోసం పోరు ఆత్మాభిమానం కోసం పోరు జలం కోసం పోరు జనం కోసం పోరు స్వయం పాలన కోసం పోరు పోరాడకుండా మనకు ఏది సులువుగా దక్కలేదు అందుకే నల్గొండ అంటేనే పోరు గడ్డగా పేరు గాంచింది పుట్టుక నీది చావు నాది కొత్త కంట అని చెప్పిన కాలోజీ గారి మాటలు నాలో ఎప్పుడు స్ఫూర్తిని నింపుతూనే ఉంటాయి ఈ గడ్డ మీద నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే ఈ గడ్డ రుణం తీర్చుకునే భాగ్యం నా ప్రజలు నాకు కల్పించారు ఎన్నటి రుణబంధమో కానీ ఈ ప్రాంత ప్రజలను నన్ను ఎప్పుడూ ఆశీర్వదిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మంత్రి పదవి వదిలి ఇదే క్లాక్ టవర్ దగ్గర ఆమర్ నిజా దీక్ష కూర్చుంటే వీల తిలకం దిద్ది కోరు చేయి ఆరు పట్టి వెన్నంటి నిలిచిన ఆ ఉద్యోగ భరిత క్షణాలు నా మధ్యలో మిదులుతూనే ఉంటాయి అట్లాంటి మీకు నేను ఏమిచ్చినా ఎంత చేసినా తక్కువే మీ పాదాలకు రుణమిల్లుతూ నమస్కరిస్తున్నాను